Rajamouli గారు లాస్ ఏంజల్స్లో ఇల్లు కొన్నారంటూ వార్తలు వస్తున్నాయి, నిజమేనా? యుఎస్లో ఇప్పుడు ఇల్లు ఎందుకు ఆయనకి అనేది కొంతమంది అభిప్రాయం.
ఇది మొన్న లాస్ట్ టైము ఇప్పుడు RRR promotions కోసం కూడా చాలా చాలా రోజులు అక్కడే ఉన్నారు కదా. ఈ 80 కోట్ల వివాదం కూడా ఒక ఎందుకు అది కూడా కారణం. అంటే హోటల్ బిల్లులు, టు అండ్ ఫ్రో ఫ్లైట్స్, ఊకే అక్కడ తిరగడము ఎటు పడితే అటు. ఇప్పుడు ఇక్కడంటే మనం కార్లు వేసుకొని అటు ఇటు వెళ్తాం, కానీ అక్కడ ఎటు వెళ్ళాలన్నా ఫ్లైట్లే కదా వాళ్ళకి అక్కడక్కడక్కడక్కడికి.
అవును,
సో ఆ రకంగా చూసుకుంటే మళ్ళీ అక్కడ స్టే, ఇమీడియట్లీ హోటల్, మళ్ళీ అక్కడ నుంచి ఇంకోటి, మళ్ళీ అక్కడ స్టే, ఇమీడియట్లీ హోటల్, మళ్ళీ అటు ఇటు ఇటు అటు, రోజు రోజు టారిఫ్స్, వీటన్నిటి బదులు ఏం చేస్తే బాగుంటుందని చెప్పేసి. అండ్ మళ్ళీ అలాగే దీన్ని ఏమంటారు, ఇప్పుడు నెక్స్ట్ సినిమాకి హాలీవుడ్ టెక్నీషియన్స్ని తీసుకుంటున్నాడు. Hollywood actors and Indian actors కలిపి ఉండేలాగా హెచ్ఏ ఒక వారితో ఒప్పందం కూడా పెట్టుకున్నాడు, కాస్టింగ్ వాళ్ళతో. సో ఆ రకంగా చూసుకుంటే సిఏఏ వాళ్ళతో చూసుకుంటే ఆయనకు అక్కడికి ఇంకా వెళ్తూ వస్తూ వెళ్తూ వచ్చే పనులు ఎక్కువ ఉంటాయి. నెక్స్ట్ ఇప్పుడే ఇంత అయింది, తర్వాత కూడా నెక్స్ట్ సినిమాలో కూడా చేసుకోవాలి, టెక్నీషియన్స్ కోసం రావాలి అండ్ లొకేషన్స్ కోసం రావాలి, వాళ్ళతో కూడా కొంచెం అనుబంధం ఏర్పడింది, ఇంకా ఇంకా పరిచయాలు కావాలి, అక్కడ టెక్నీషియన్స్తో ఇంకా కొత్త కొత్త విషయాలు కూడా ఆయనకి పరిగణన రావాలి. ఇక్కడ చేయించుకుంటే అంత కాస్ట్ అయ్యేది, అక్కడికి వెళ్తే ఇంకా తక్కువలో అయిపోతుందేమో, అంటే అక్కడక్కడే ఉంటారు, ఇంకా నిష్ఠాతులైన వాళ్ళు ఉంటారు. ఇవన్నిటికీ కూడా మనకంటూ అక్కడ కూడా ఒకటి ఉండాలని చిన్న ఒక ఆఫీస్ లాగా, ఒక అపార్ట్మెంట్ని ఇల్లులాగా ఆఫీస్ లాగా అద్దెకు తీసుకున్నాడు అంతే.
అద్దెకి తీసుకున్నారా, కొనుక్కోలేదా?
లేదు, మొన్న మన ఈ ఆస్కార్ వచ్చిన తర్వాత కూడా ఆఫ్టర్ పార్టీ అందులోనే చేసుకున్నారు వాళ్ళు. ఇప్పుడు అదే హోటల్లో చేసుకొని ఇస్తారా, బ్యాంక్వెట్ హాల్ బుక్ చేయాలి, ఆ బ్యాంక్వెట్ హాల్కి ఇచ్చే ఒక రోజు కాస్ట్ అక్కడ ఒక ఫ్లాట్ వస్తే why don't he prefer that?
అవును, అంతే.
అంతే కదా, కొనాల్సినంత అవసరం, కొన్నా కూడా he can, but అక్కడ ఉన్నాడు కదా, అద్దెకు తీసుకొని నెలకింత నెలకింత చెల్లించుకుంటూ వెళ్తారు, వాళ్ళకి అవసరం ఉన్నప్పుడు వెళ్తున్నారు. ఇప్పుడు నెక్స్ట్ రామ్ చరణ్ తేజ వచ్చినా, లేకపోతే ఎన్టీఆర్ గారు వచ్చినా, లేకపోతే వీళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా వెళ్ళినా అక్కడ ఉండడానికి ఒకటి ఉండాలి కదా. ఈవెన్ ఇప్పుడు కీరవాణి గారికి అవార్డు రాగానే అక్కడ వాళ్ళు కూడా పిలిచి మాదేదన్నా దానికి ఒక బీజిఎం చెయ్యి, లేకపోతే ఈ పాటకు అది చెయ్యి, ఇది చెయ్యి, లేకపోతే మీ వాయిస్లు బాగున్నాయి మా దానికి కూడా కొత్తగా ఉంటుందేమో మా పాటలు పాడు, ఇలాంటి ఏమైనా అవకాశాలు వస్తే వీళ్ళు వెళ్ళడానికన్నా ఒకటి ఉండాలి కదా, మనకంటూ ఒకటి ఉండాలా ఎప్పుడైనా సరే. ఆ రకంగా ఒకటి అద్దెకు తీసుకున్నాడు. అద్దె ఆయన కట్టుకుంటాడా, వీళ్ళు షేర్ చేసుకుంటారా, లేక కంట్రిబ్యూట్ చేసుకుంటారా తర్వాత సంగతి, అదేం పెద్ద విషయం కాదులే. తీసుకున్నాడు, అద్దెకు తీసుకున్నాడు, they are celebrating there only.
జనరల్గా ఎప్పుడైతే ఆస్కార్ వచ్చిందో తెలుగు సినిమా పరిధి పెరిగిపోయిందని అనుకోవచ్చు. నెక్స్ట్ Rajamouli సినిమా ఏదొచ్చినా అది మనం పాన్ ఇండియా మూవీగానే చూడాల్సి వస్తుంది. సో అలాంటప్పుడు డిఫరెంట్ డిఫరెంట్ టెక్నీషియన్స్తో వర్క్ చేయాలని అనుకున్నప్పుడు హాలీవుడ్ నుంచి పిలవాలనుకున్నాం, మనం వెళ్ళాలనుకున్నా ఉంటే తప్పే ఉంది.
అంతే కదా, ఒక చిన్న ఇల్లు. ఇప్పుడు ఈవెన్ ఇప్పుడు నాకు కూడా గోవాలో ఒక చిన్న ఫ్లాట్ ఉంది. మా ఫ్రెండ్స్ వాళ్ళు వెళ్ళినప్పుడల్లా మేము వెళ్ళినప్పుడల్లా ఉంటాం అక్కడ. అంటే మ్యూచువల్ లేదు లేదు, అద్దె కొంపే.
ఓన్గా ఉందా? ఓకే.
సో అంటే ఎట్లా ఇప్పుడు వెళ్ళినప్పుడల్లా హోటల్స్లో అక్కడిక్కడ దిగడం ఇబ్బంది. మా ఫ్రెండ్స్ వెళ్ళినా మేము తరచుగా వెళ్తూ వస్తూ ఉంటాం. సో అక్కడ ఒకటి ఉంటే మనకంటూ బాగుంటుంది అనే ఒక ఫీలింగ్ ఉంటుంది. జస్ట్ వెళ్ళినప్పుడు మనది కదా, మనకుండే ఇదేంటి, మనకి మన వంటలు మనం తింటాం, అవునా?
అవును.
అక్కడికి వెళ్ళి ఆ ఫుడ్కైనా దేనికైనా మనం చక్కగా వండుకొని తింటాం, మనది ఇది మనకు ఉంటుంది. ఫ్లాట్ చిన్న రెంట్ తీసుకుంటే మన అవసరాలు మనకు ఉంటాయి, మన కావాల్సిన సరుకులు మనం పెట్టుకుంటాం. ఆ కన్వీనియంట్ వేరు, ఎంత కాదనుకున్నా. మనకి ఇంటికి నలుగురు రావాలన్నా మనం వెళ్ళాలన్నా ఫ్రీగా ఉంటుంది. ఇప్పుడు అదే హోటల్ కొంపలు అనుకోండి, కొంతమంది వీళ్ళని బయటికి రానివారు విజిటర్స్ని, రిసెప్షనిస్టులు, మీరు ఇక్కడే మాట్లాడాలండి, పైకి వెళ్ళి పంపమండి అంటారు.
అవును.
ఏదో ఎవరి రిస్ట్రిక్షన్స్ వాళ్ళకు ఉంటాయి. ఇవన్నిటికంటే ఒక ఫ్రీనెస్ మనకు, మన ఫ్రీడమ్ కదా. చర్చలు ఇంకెవరో ఉంటారు, గంటలు గంటలు మాట్లాడుకోవాలి. దేనికైనా ఒక చిన్న కొంప అనేది ఉంటే మంచిదే కదా. అట్లా ఆయన అద్దెకు తీసుకున్నాడు అంతే, దాంట్లోనే ఆఫ్టర్ పార్టీ చేసుకున్నారు.
అవును. అండ్ జనరల్గా మనం వెళ్తూ ఉన్నప్పుడు ఓన్లీ ఆ ట్రావెలింగ్ ఎక్స్పెన్సెస్ చూసుకుంటే సరిపోతుంది, ఉండడానికి ఎలానో ఇల్లు ఉంటుంది కాబట్టి.
ఉంది. ఆ రకంగా ఇప్పుడు ఏమైనా రెంటల్ కార్లు ఏమైనా బుక్ చేసుకున్నా, లేకపోతే సెకండ్ హ్యాండ్లో ఒకటి కొని పడేసిన అక్కడ వచ్చినప్పుడు తిరగడానికి ఉండడానికి మన కన్వీనియంట్ కదా.
అవును. అవును.
అట్లని చెప్పేసి ఇప్పుడు నెక్స్ట్ టైం ఇట్లాంటివి ఉంటే తర్వాత తర్వాత కూడా 80 కోట్లని 70 కోట్లని మాట్లాడే వాళ్ళు ఉంటారు, గొడవలు కూడా అవ్వవు.
అవును.
అది మంచిది, మంచి విషయమే. ఇప్పుడు హోటల్స్కి ఎంత ఖర్చు అవుతుంది మా ఇవాళ రేపు అక్కడ వీళ్ళు ఉండాలంటే కూడా ఓయో రూమ్లలో అయితే ఉండలేరు కదా, కొంచెం గ్రాండ్గానే ఉంటారు, అవన్నీ చూపించుకోవాలి, అవి అంతే అవుతాయి వాటి ఎక్స్పెన్సివ్స్ కూడా.
అవును.
ఇక్కడే ఇవాళ రేపు ఒక మంచి స్టార్ హోటల్ మేము 10,000 15,000కి పర్ డే రావట్లా, మంచి అన్ని ఫెసిలిటీస్ ఉన్నవి, స్టార్స్ ఉంటున్నారు. అక్కడ కూడా అంతే, ఇంకా ఎక్కువ ఉంటాయి. ఒక్కొక్కరికి ఒక్కో రూము, ఎవడి ప్రైవసీ వాళ్ళది ఇట్లా అనుకుంటే వాళ్ళంతా ఒక యూనిట్ మెంబర్స్ కుటుంబంలానే ఉంటారు. కాబట్టి Rajamouli గారు నీట్గా ఒక 3 BHK flat, 3 BHK కొంచెం వర్స్ట్గా ఉంటుంది, అంటే SFT square feet ఎక్కువ, విశాలంగా ఉండి మంచిగా నీట్గా ఫర్నిచర్ వేసుకొని వాళ్ళకి అనుకూలంగా, ఇప్పుడు హాల్ కూడా చర్చించుకుని ఒక పెద్ద టీవీ అవన్నీ పెట్టేసుకొని పెద్ద సోఫాలు వేసుకొని ఎక్కువ మంది కూర్చొని మాట్లాడుకునేలాగా, పార్టీలు చేసుకునేలాగా, ఒక 3 బెడ్రూమ్లు ఎవరైనా వచ్చినా ఎప్పుడైనా వెళ్ళినా ఉండేలాగా కన్వీనియంట్గా ఒక చిన్న కిచెన్, అండ్ వీళ్ళే వండుకున్నది తింటారు, లేకపోతే ఒక మేడ్ని పెట్టుకుంటారు.
ఆ!
వాళ్ళ వరకు వాళ్ళకి they are happy కదా, ఎన్ని ఖర్చులు కలిసి వస్తాయి.
అవును.
సో ఆ రకంగా ఆలోచించాడు.
దట్టు మనకు తెలిసిన వాళ్ళు అటు వెళ్ళినా మన ఇంట్లో కూడా ఉంటారు. ఏముంటుంది అందులో?
అదే కదా. దీని మళ్ళీ మళ్ళీ విమర్శలు ఏం చేస్తున్నారంటే, నీ అవసరం కోసం వెళ్తేనేమో ఇల్లు తీసుకుంటావా, అదే ప్రొడ్యూసర్ డబ్బులతో వెళ్తే హోటల్ రూమ్స్లో ఉంటావా అని చెప్పేసి విమర్శలు వస్తున్నాయి. ఏదేమైనప్పటికీ కూడా ఆ విమర్శలకి ఒక రకంగా చెక్ పెట్టాలంటే అట్లా ఏం లేదు, ఇంతకుముందు ఆ థాట్ రాలేదు కదా. అంటే ఇప్పుడంటే అవసరం వచ్చింది, అక్కడ తిరుగుతున్నారు కాబట్టి. అండ్ మొన్న కూడా అక్కడ యూఎస్లో రిలీజ్ చేసుకున్న తర్వాత కూడా ఇప్పుడు అవసరం వచ్చింది. ఇంతకుముందు అయితే అవసరం లేదు కదా, హోటల్ రూమ్స్లో ఉండేవాళ్ళు.
అవును.
ఇక్కడ నుంచి తగ్గిస్తాడేమో ప్రొడక్షన్ కాస్ట్
అప్పుడంటే ఆ అవసరం కోసం వెళ్ళడం రావడం మహా అయితే ఒక 10 days 15 days అంతే. బట్ ఇప్పుడు అలా కాదు, తరచూ వెళ్ళి రావాల్సిన అవసరం ఉంటుందేమో కాబట్టి.
ఉంటుంది. ఓ వారం ఉన్నా కూడా ఆయన పనులన్నీ చక్కబెట్టుకొని నీట్గా వచ్చేసుకుంటారు.
రైట్. సో మన ఇంట్లో ఉన్న ఫీలింగ్ మనకు ఉంటుంది కదా.
మనకు కదా ఆ ఫ్రీడమ్, ఆ ఫ్రీనెస్ అనేది అక్కడే ఉంటుంది. హోటల్స్లో రాదా ఎంత చూసుకున్నా కూడా.
అవును.
ఎవడొచ్చినా వెంటనే కోటేసుకొని రావాలి. అదే మన ఇంటికి అనుకో, మనం ఎలా ఉన్నా వాడు వచ్చినవాడు వచ్చి మాట్లాడేసి వెళ్తాడు, అవునా కదా? ఆ ఫ్రీడమ్ అనేది ఉంటుంది కదా. సో ఆ రకంగా చూసుకుంటే ఆ ఇల్లు మాత్రం I appreciate it, మంచి ఐడియా కూడా, తప్పులేదు ఐడియా.
అవును. That మన ఎన్ఆర్ఐ వాళ్ళు అక్కడ ఉంటారు కాబట్టి వాళ్ళు కొంచెం తక్కువ రేటుకే మనకి ఇప్పిస్తారు కూడా.
ఇప్పిస్తారు అండ్ అభిమానం కొద్ది ఇస్తారు. వాళ్ళు కూడా కొంతమంది మా దాంట్లో ఉండండి, మీరు స్టార్లు అంట కదా, అదేదో తీసారంట కదా, ఇక్కడ ఉండండి అని చెప్పుకుంటారు. అండ్ ఇవాళ రేపు అక్కడ దేనికైనా సరే కూడు కోసం కూడా ఈ ఊరంతా తిరగాలి. అది వీళ్ళకి నచ్చిన ఫుల్ మీల్స్లు ఎవరు పెడతారు, ఎక్కడో మూలకు పెడతారు, లేదంటే ఏడున్నా ఆ బ్రెడ్ ముక్కలే తిని బతికేయాలి. వాళ్ళకంటూ ఉంటాయి కదా, ఎక్కడన్నా చక్కగా చేయగలిగితే కానీ తృప్తిగా ఉండదు అనేసి. ఆ చేయగలగడానికి కూడా వెతుక్కోవాల్సిన పరిస్థితి, ఎక్కడికో వెళ్ళి అది అరిగేంత వరకు మళ్ళీ డ్రైవ్ చేసుకొని ఇంటికి వచ్చి ఎందుకు వచ్చిన గొడవ అని చెప్పేసి హ్యాపీగా శుభ్రంగా ఒక మంచి ఇల్లు అనేది తీసుకున్నారు. అది కూడా బాగానే ఉంది. మంచి లొకేషన్లో వాళ్ళకి అనుకూలంగా దొరుకుతుంది. ఇంకా ఆయనకి ఒక మంచి వ్యూలు అవి కనుక ఉంటే కొత్త కొత్త థాట్స్ వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి.
అవును.
మంచి విషయమే.
జనరల్గా డైరెక్టర్స్ మనం చాలా మంది దగ్గర వింటూ ఉంటాం, బ్యాంకాక్ వెళ్ళి కథలు రాస్తూ ఉంటారు, గోవా వెళ్ళి కథలు రాసుకుంటూ ఉంటారు, ఆ బీచ్ దగ్గర కూర్చుని రాసుకుంటే
పూరి జగన్నాథ్ ఎక్కువ దీంట్లో
అక్కడైతే మాకు మంచి మంచి థాట్స్ వస్తాయి, ఇలా రకరకాలుగా మనం వింటూ ఉంటాం కాబట్టి మేబీ అలా కూడా ఆలోచించి ఉండొచ్చేమో.
అలా కూడా ఆలోచించవచ్చు కదా, తప్పే ఉంది. ఆయన ఇప్పుడు హౌస్ తీసుకున్నంత మాత్రాన పెద్ద విషయం ఏం లేదు. సో ఏదేమైనా ఇదొక మంచి పరిణామం అని నేను చెప్తాను.
Right. Thank you so much.
Thank you so much.